రెడ్ బుక్ లో రాసేయమంటావా? రెడ్ బుక్ గురించి కూడా మాట్లాడితే వస్తున్నా వస్తున్నా ఇంకా నీవే చాలా చెప్పాలి. ఈ ఒక్క బుక్ వల్ల వస్తున్నా వస్తున్నా రెడ్ బుక్ గురించి చెప్తా తమ్ముడు, ఏం కంగారు లేదు. ఇక్కడ ఉన్న ప్రజల్ని, కార్యకర్తల్ని కోరుతున్నా, ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించండి. పార్వతీపురంకి బైపాస్ రోడ్ వేసే బాధ్యత మేము తీసుకుంటాం. జంజావతి రిజర్వాయర్ పనులు పూర్తి చేస్తాం. ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు అందించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. ఆడారు మినీ రిజర్వాయర్ కూడా రిజర్వాయర్ ద్వారా తాండాలకి తాగునీరు అందిస్తాం. ఇంకో పక్కన సీతానగరం బల్జిపేట మండలానికి తోటపల్లి నుంచి సాగునీరు కూడా అందించే బాధ్యత మేము తీసుకుంటాం. డంపింగ్ యార్డ్ పట్టణం లోపల ఉంది. ఆ డంపింగ్ యార్డ్ బయటికి తీసుకొచ్చే బాధ్యత, పట్టణాన్ని ఒక మోడర్న్ పట్టణంగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటాము. ఇంకా కుర్రోళ్ళ కోసం స్పోర్ట్స్ స్టేడియం కూడా కట్టే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. అసలు తెలుగుదేశం పార్టీ బలమే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. భారతదేశంలో కార్యకర్తల పార్టీ అని ఎవరు అడిగితే గుర్తొచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. వైకాపా పార్టీకి boom boom president medal, Andhra gold కావాలి ఏమో కానీ మన పార్టీకి ఆ పసుపు జెండా చూస్తే చాలు నూతన ఉత్తేజం, ఉత్సాహం వచ్చే పరిస్థితి. అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో నాకు తెలియదు, కానీ భారతదేశంలో ఏ పార్టీకి లేని కార్యకర్తలు ఒక తెలుగుదేశం పార్టీకే ఉంటారు. అందుకే రెండు వేల పద్నాలుగులో కార్యకర్తల కోసం ఆనాడు సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. కార్యకర్తలందరికీ ప్రమాద బీమా కల్పించాం. ప్రమాదంలో కార్యకర్తలు చనిపోతే ఆ కుటుంబాలకి రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పటికే దాదాపు వంద కోట్ల రూపాయలు ఈ ప్రోగ్రాం ద్వారా కార్యకర్తల కోసం ఖర్చు పెడతాం జరిగింది. అంతేకాదు, కార్యకర్తలు ఎవరన్నా చనిపోతే వాళ్ళ పిల్లలు మా తల్లి భువనేశ్వరి అమ్మ ఈరోజు చదివిస్తున్నారు. అది కార్యకర్తల పట్ల మా కుటుంబానికి ఉన్న చిత్తశుద్ధి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు కార్యకర్తలపైన అనేక కేసులు పెట్టింది ప్రభుత్వం. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు మన్ని అడ్డగోలుగా వేధించారు. అంతెందుకు, మన టీడీపీ కౌన్సిలర్ నారాయణరావు గారు ఎక్కడున్నారు? నారాయణరావు గారు పైకి రండి, ఆ చాట్లు ఎక్కడున్నాయి పట్టుకుని రండి. నారాయణరావు గారు పైకి రండి. నారాయణరావు గారిని కొట్టి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించింది ప్రభుత్వం.
దానికి కారణం ఒకటి, ఈయన పాపం ఆనాడు ఆయన వాడికి తాగునీరు అందించండి, వాడిని డెవలప్ చేయండి అని అడిగింది. ఏకంగా ఆయన పైన కేసులు పెట్టి ఆ వాడికి దాదాపు పది రోజులు తాగునీరు రానికుండా చేశారు. ఎంత అన్యాయమో చూడండి ప్రభుత్వం. ఆయన ఎన్ని అర్జీలు పెట్టాడో చూడండి ప్రభుత్వానికి. నారాయణరావు గారిని ఎలా ఇబ్బంది పెట్టారో మనందరం చూసాం. అందుకే కార్యకర్తలందరికీ హామీ ఇస్తున్నా, ప్రతి అధికారి ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు నేను ఎర్ర పుస్తకంలో రాసుకున్నా. నేను ఎవరిని వదిలిపెట్టాను. రేపు మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వాళ్ళపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. అసలు ఈ ఎర్ర బుక్ చూస్తుంటే వైకాపా నాయకులు గుచ్చబడుతుంది. ఇప్పుడు కోర్టుకు వెళ్ళారండి. కోర్టుకు వెళ్ళి లోకేష్ పైన నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయమని జడ్జి గారిని అడుగుతున్నా. రే ఎందుకయ్యా మీకు అంత భయం? ఏ నన్న మొన్నటి వరకు మీసాలు వెలేసి మమ్మల్ని కొట్టినప్పుడు గుర్తు రాలేదా? ఇంకా రెండు నెలలు ఉన్నాయి, ఊరూరు ఎర్ర పుస్తకం చూపిస్తున్నాడు లోకేష్, మన పని అయిపోయింది అన్నప్పుడు ఇప్పుడు వెళ్ళి నా పైన నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసాక ప్రయత్నిస్తారా? వారెంట్ ఎందుకు, నేను ఇక్కడనే ఉన్నా రండి. దమ్ము ధైర్యం ఉండేరా? పరదాలు కట్టుకునేది నేను కాదు, మీ జగన్. ఏ ఎక్కడనో ప్రాంతానికి వస్తే ఏకంగా చెట్టులే నరికేది మీ జగన్. అసలు భయం మా బయటలోనే లేదు బ్రదర్. ఎందుకు భయపడతాం? chandrababu naidu గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టాడు ఈ జగన్. ఆనాడు అరెస్ట్ చేసినప్పుడు మూడు వేల కోట్ల రూపాయల అవినీతి అన్నారు. దాని తర్వాత రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు అన్నారు. ఇప్పుడు ఇరవై ఏడు కోట్ల రూపాయల అవినీతి అంటారు. ప్రజలందరూ ఆలోచించాలా? పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా పనిచేసిన వ్యక్తి chandrababu naidu గారు. మీ అందరి ఆశీస్సుల వల్ల దాదాపు నలభై సంవత్సరాలు ప్రజల సేవకి అంకితమైన వ్యక్తి chandrababu naidu గారు. ఆయనకి అవినీతి చేయాల్సిన అవసరం ఉంటుందా అని ప్రజలందరూ ఆలోచించాలా. ఈ సభాముఖంగా జగన్ కి నేను సవాల్ ఇస్తున్నా, my dear Jagan, time date నువ్వు ఫిక్స్ చేయి, చర్చకు నేను సిద్ధం. నువ్వెంత అవినీతి చేశావో, మేమెంత చిత్తశుద్ధిగా బతికామో చర్చించడానికి నేను సిద్ధం, నువ్వు సిద్ధమా అని ఈ సభాముఖంగా అడుగుతున్నా. కార్యకర్తలు కూడా చెప్తున్నా, కష్టపడాలి.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరైతే ఎక్కువ కేసులు పెట్టించుకుంటారో వాళ్ళకే అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇస్తా. రెడీనా? నా ఆఫర్ స్వీకరిస్తున్నారా? స్వీకరిస్తున్నారా? ఈ ఆఫర్ పైన కూడా నా పైన కేసు పెడతారు. అరే నా పైన ఇరవై రెండు కేసులున్నాయి అబ్బా. ఎస్సీ ఎస్టీ కేసు ఉంది, అటెంప్ట్ మర్డర్ ఉంది. కానీ వైకాపా నాయకులు చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదు, ఏం తప్పు చేయలే, ఎందుకు భయపడాలా? ప్రజలు ఈరోజు మనతో ఉన్నారు, దమ్ము ధైర్యంతో మన ముందరికి వెళ్ళాలి. అన్న ఎన్టీఆర్ మన దేవుడు, chandrababu గారు మన రాముడు. కానీ వైకాపా నాయకులకి ఈ లోకేష్ మూర్ఖుడు. ప్రతిదీ వడ్డీ, చక్ర వడ్డీతో చెల్లించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. ఇంకా ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులందరికీ ఒక కిట్ ఇచ్చాం. గురుగారు ఆ కిట్ పట్టుకురండి. ఈ కిట్ అందరికి ఇచ్చాం. ఈ కిట్లో ఇరవై ఐదు కట్టేసి ఇరవై ఐదు క్యాలెండర్లు మీకు ఇచ్చాం. ఇలా పది కట్టలు మీ ఇంటికి పంపిస్తాం. ఇది ఐదు రోజుల్లో రెండు వందల యాభై గడపలు చేర్చాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఒక పక్కన మనం ఇచ్చే బాబు సూపర్ సిక్స్ హామీ, అంటే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి ఇచ్చిన హామీ, ఇది ప్రజలకు తీసుకెళ్ళాలి. ఇంకో పక్కన ఈ సంవత్సరం క్యాలెండర్ ఉంది. ఇది ఎందుకు ప్రతి గడపకు చేరు చేర్చమంటున్నామో కారణం ఏంటంటే, రేపు మన అధికారంలోకి వచ్చిన తర్వాత చేసి చూడమ్మా మీ ఇంటికి వచ్చాము, ఆనాడు మీకు క్యాలెండర్ ఇచ్చాము, ఆ ఆరు హామీలు నిలబెట్టుకున్న పార్టీ తెలుగుదేశం జనసేన పార్టీ అని చెప్పేదానికి. దాంతోపాటు మీకు ఒక కార్డు ఇస్తున్నాం. ఈ కార్డు మీరు మీ జోబులో పెట్టుకోండి. ఎక్కడ టీ తాగేదానికి వెళ్ళినా, పెట్రోల్ పోసేదానికి వెళ్ళినా, అక్కడ ప్రజలకి మన ఇచ్చే బాబు సూపర్ సిక్స్ హామీలు చెప్పేదానికి, మీరు కూడా గుర్తు పెట్టుకునేదానికి ఈ కార్డు మీకు ఇస్తున్నాం. దీంతో పాటు సైకిల్ కూడా ఉంటుంది కదబ్బా, అందరం సైకిల్ పెట్టుకుని ప్రతి గడప తొక్కాలి. ఏం అందరు రాలేదా? క్యాప్లు అందరు రాలేదా? వచ్చినా కొంతమంది వేసుకున్నారు, వేసుకోలేదు కొంతమంది. అందరికీ అందరు క్యాప్లు వేసుకుని, పసుపు క్యాప్ వేసుకుని ప్రతి గడప తొక్కాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. గతంలో మనం గతంలో మనం బాధుడే బాధుడు, ఇదే మీ కర్మ మన రాష్ట్రానికి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలు చేపట్టాం. ఇప్పుడు ఎవరు బాగా పనిచేశారు, ఎవరు బాగా పనిచేయలేదో కంప్యూటర్లో కొడితే నాకు తెలుస్తుంది. ఎందుకంటే మీరందరూ ఇప్పుడు టెలిగ్రామ్ బాట్ వాడి వెళ్తున్నారు కనుక.
ఇంకా స్పీడ్ అవ్వాల్సిన అవసరం ఉంది మన నియోజకవర్గం. ఇప్పుడు ఈ బాబు సూపర్ సిక్స్ ప్రతి గడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ పైన ఉంది. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, నా చుట్టూ నాయకుల చుట్టూ తిరుగుతాం కాదు, ప్రజల చుట్టూ తిరగండి. మిమ్మల్ని ఎత్తుక్కుంటా నేను వస్తాను. ఎవరైతే బాగా పనిచేశారో వాళ్ళకే నామినేటెడ్ పోస్టులు, నియోజకవర్గ స్థాయి పోస్టులు అందించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటానని ఈ సభాముఖంగా నేను కార్యకర్తలందరికీ హామీ ఇస్తున్నా. ఇంకా ఏంటన్నా అదే కదా నేను చెప్పేది, టెక్నాలజీతో ఎందుకు జోడించామంటే దానికి కారణం ఎవరు పనిచేస్తున్నారో ఎవరు పనిచేయట్లేదో తెలుసుకునేదానికి. ఎవరు బూత్లో బాగా పనిచేశారు, ఎవరు బూత్లో అసలు పనిచేయకుండా పడుకుంటున్నారో వాళ్ళందరూ జాబితాలు నా దగ్గర ఉన్నాయి. ఎవరు నాతో ఎక్కువ ఫోటోలు దిగుతున్నారు, ఎవరు ప్రజల్లో చుట్టూ తిరుగుతున్నారు కూడా ఆ వివరాలు నా దగ్గర ఉన్నాయి. సో నాతో ఫోటోలు దిగుతాం కాదు, ప్రజల చుట్టూ తిరగండి, మిమ్మల్ని ఎత్తుక్కుంటా నేను వస్తాను. రెడీనా? ఆఫర్ స్వీకరిస్తున్నారా? స్వీకరిస్తున్నారా? Very good. మొన్న బాబు గారు అరెస్ట్ అయినప్పుడు పవన్ అన్న ప్రత్యేక విమానంలో ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేందుకు ప్రయత్నించారు. ఆనాడు ఏకంగా ఆ విమానానికి పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ప్రభుత్వం. రోడ్డు మార్గంలో రావాలనుకుంటే మూడు గంటల సేపు బార్డర్లో ఆయన ఆపేశారు. అయినా కూడా ఆయన నిలబడి ఎస్ ఈ సైకోని పంపించే వరకు మనం వదిలిపెట్టకూడదని నిర్ణయించుకున్నారు. దాని తర్వాత chandrababu naidu గారు కలిసిన వెంటనే తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టుగా ముందరికెళ్తుంది, ఈ సైకోని పంపించే వరకు మేము నిద్రపోమని చెప్పారు. ఆయన ఒక మంచి నినాదం తీసుకొచ్చాడు. ఏంటది? Hello A P, hello A P, bye bye Y C P. ఇది తెలుగుదేశం పార్టీ జన సైనికులు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పేటీఎం బ్యాచ్కి ఐదు రూపాయలు ఇస్తే చాలు స్వామి, గొడవలే సృష్టిస్తారు. వాళ్ళకి ఐదు రూపాయలు వస్తే షర్మిలాను కూడా ఈరోజు తిడుతున్నారు. ఇలాంటి పరిస్థితికి వచ్చింది ఈ ప్రభుత్వం. సో మన మధ్యన చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మనందరం అధైర్యపడకూడదు, అప్రమత్తంగా ఉండాలా. వాళ్ళు చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తే మనం ఆ ట్రాప్లో పడకూడదు. అటు జన సైనికులు ఇటు తెలుగుదేశం పార్టీ కలిసి ఈ సైకోని తరిమి తరిమి కొట్టాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ జోహార్.
chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జై హింద్, జై హింద్.
జై హింద్, జై తెలుగుదేశం.
ఇప్పుడు మనందరం ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి.
సాంగ్ ఎప్పుడు వినేది కదా, బా ఆగండి. అందరం ముందలా ప్రతిజ్ఞ చేయాలి, దాని తర్వాత పాట పెడతాడు, ఓకేనా?
అందరం ఒక ప్రతిజ్ఞ పూనుదాం. బోనేల విజయచంద్ర అనే నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. chandrababu గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ సిక్స్ హామీలు ప్రయోజనాలను వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, chandrababu naidu గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, chandrababu naidu గారికి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై chandrababu గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై జై లోకేష్ అన్నా.
It's about time to break it down. You ready? Psycho, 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 psycho. Seema Chellemma Attili Chinnamma శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేల్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. Right. Repeat. Krishna ఋషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
కదలిరా కదలిరా కదలిరా. కదలిరా.